ఆయన కూడా కొన్ని వందల కార్యక్రమాలు ఇలాంటివే పోయినతూరు కూడా ఇక్కడ అందరికీ
బెడ్షీట్.
బెడ్షీట్లు పంచాం, ఇతని ద్వారా నేను పంచిండేది. ఆ తర్వాత భోజనాలు కూడా పెట్టించాం ఇతని ద్వారా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయన కూడా మనం, ఆయన పేరు బా విజయభాస్కర్, ఆయన కూడా మనం
Thank you అన్న, మాకంటే పెద్దలన్న మీరు. స్టాఫ్ శాంతారాం. పెద్దవడుగూరు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక మంచి ప్రోగ్రాం చేస్తున్నారు సూర్యనారాయణ రెడ్డి తాతగారి ఆధ్వర్యంలో. అలాగే ఇక్కడ మాజీ ఎంపీపీ కేశవరెడ్డి గారు, అలాగే పెద్ద నారాయణ గారు, అలాగే మనకి శాంతారాం హాస్పిటల్ మన ప్రాంతంలో రాయలసీమలో ఒక గొప్ప హాస్పిటల్. అక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఉంది. మన మన పిల్లలు కూడా పిల్లలు కూడా చదువుతూ చదివే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళ బ్రాంచ్ కర్నూలులో ఉంది. ఆ కర్నూలు బ్రాంచ్ వారు ఇక్కడ స్టాఫ్ అంతా డాక్టర్లు వచ్చారు. వారికి ధన్యవాదాలమ్మా. మీరు ఎందుకంటే ఇలాంటి కళ్ళు లేని అంటే కళ్ళు పోగొట్టుకునే పోకోకుండా వాళ్ళకి మంచి ఆపరేషన్ చేసి వాళ్ళని ఒక ఒక మంచి మళ్ళీ భవిష్యత్తుని మళ్ళీ వాళ్ళ లైఫ్ని జీవితాల్ని మళ్ళీ చూసే విధంగా మీరు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా సూర్యనారాయణ తాతగారి నుంచి గురించి మనం రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే తాతగారు ఇప్పుడు తొంభై ఒక్క సంవత్సరాలు, ఎన్నో ఎంతో ఎంతో లైఫ్ చూశాడు. ఒక సిపిఐ కా సిపిఐ కార్యకర్తగా రాష్ట్రమంతా మన జిల్లా అంతా పర్యటించాడు, ప్రతి గ్రామానికి వెళ్ళాడు. ప్రజల సమస్యల కోసము నిరంతరము పోరాట పోరాడుతుంటాడు. మేము కూడా మా సంరక్షణ సమితికి గౌరవాధ్యక్షుడిగా ఆ సార్ని భావిస్తాం. ఎందుకంటే అతని భావాలు, అతని ఒక మన మనసులో ఉన్న వ్యక్తం పరిచే ఒక మంచి విషయాలను కూడా మేము ఫాలోఅప్ చేస్తుంటాము. ముఖ్యంగా మనము ఇలాంటి కార్యక్రమాలు ప్రజల సమస్యల కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ వెళ్తూ వెళ్తున్న సూర్యనారాయణ తాతగారిని సందర్భంగా మనం అందరూ అభినందించాలి. రీసెంట్గా చలివేంద్రం పెట్టాడు గాంధీ విగ్రహం దగ్గర. గాంధీ విగ్రహ ఏర్పాటులో కూడా అతని పాత్ర కొంచెం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో స్వాతంత్ర సమర యోధులు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. అప్పట్లో మీలాంటి మహిళలు కూడా స్వాతంత్రం కోసం ఆ యొక్క తాలిబొట్లు కూడా ఇచ్చినారు. తాత ఎప్పుడు చెప్తుంటాడు, మన రావులుడికే రావులుడికే కదా సార్, చింతల చెరువు అంపమ్మ గారు, అలాంటి వాళ్ళని మనము స్మరించుకోవాలి.
అందరి అంపమ్మ.
ఎందుకంటే అప్పట్లో బ్రిటిష్ వారు మనల్ని చాలా ఇబ్బందులు పెట్టినారు. వాళ్ళ నుంచి మనల్ని కాపాడేకి ఎందరో వీళ్ళ డాడీ గారు కూడా స్వాతంత్ర సమరయోధుడే, ఇంకా నారపరెడ్డి గారు, చిన్న నారపరెడ్డి గారు, ఇలాంటి ప్రాంతంలో మీరు ఉన్నారంటే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాంటి సేవలు చేస్తూ ప్రజల సమస్యలపైన నిరంతరము పోరాడుతున్న సూర్యనారాయణ తాత గారిని మా గుత్తికోట సంరక్షణ సమితి తరఫున మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే కాలాతీతం కాకుండా మొన్న రీసెంట్గా కూడా ఒక డెబ్బై మంది ఆపరేషన్ చేసుకొచ్చినారు. ఈరోజు కళ్ళద్దాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా కొంతమంది వచ్చారు. వారికి ఆపరేషన్ గురించి ఇప్పుడు మన శాంతారాం హాస్పిటల్ వారు కూడా విన్నవిస్తారు. ఈ అవకాశం ఇచ్చిన సూర్యనారాయణ తాతగారికి, పెద్దవడుగూరు గ్రామం చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామ ప్రజలకు అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రజా సమస్యల మీదనే కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంటాము.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు సార్. Thank you.
Operation చేసుకున్న ఒకరు వచ్చి రెండు మాట్లాడుతారు.
కదనా, మీరు ఎన్ని రోజులైంది?
ఏడు తారీఖు పోయినారు.
ఏడో తారీఖు ఇక్కడ ఇదే ఇదే ప్రాంగణంలోనే కదా, ఇదే ప్రాంగణంలోనే ఇదే శాంతారాం హాస్పిటల్ వారే కొంతమందిని డెబ్బై మందిని కర్నూలు తీసుకెళ్లి ఆపరేషన్ చేయించినారు. అప్పుడు మీరు కూడా వెళ్ళొచ్చారు కదా. మీ పేరునా? కొండన్న గారు. మీది ఏ ఊరు? ముప్పాలగుత్తి. మీకు ఈ ఆపరేషన్ చేసిన సమయంలో మీకు ఎలా అనిపించింది? మీకు ఇప్పుడు ఎలా ఉంది? అలాగే హాస్పిటల్ వారు మీకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు?
బాగా మంచిగానే సౌకర్యం బాగా కల్పించినారు. కానీ కొద్దిగా జనాలు ఎక్కువ వండుకొని లేట్ అయింది సార్.
ఓకే, అంటే ఇక్కడ మినిమంలో మినిమం మామూలుగా మనం ఎంతో మంది ఒక ఐదు వందల మంది వెయ్యి మంది వస్తే వాళ్ళు చేయలేరు. కనీసం మినిమం మనం ఒక యాభై నుంచి వంద మంది వస్తే అప్పుడు వాళ్ళు బస్సులో తీసుకోవడానికి కొంచెం బాగుంటుంది. అందుకోసం మీరు కూడా గమనించాలి, ఒకటేసారి తండోపతండోలుగా రాకుండా ఒక మంత్లీ వన్స్ మనము బాగా జరిగింది కదా మీకు అక్కడ ట్రీట్మెంటు బాగా జరిగింది.
అదే మంచిగానే జరిగింది సార్, అందరికీ బాగా జరిగింది. అంతా స్టేట్మెంట్ కూడా బాగా జరిగింది,
మొత్తం మీద మీకు బాగా చూసుకున్నారు
బాగా చూసుకున్నారు.
వంద మంది అయినా కానీ ట్రీట్మెంట్ బాగా చేసినారు
డాక్టర్లు, బాగా
ఇబ్బంది అయితే ఏం జరగలేదు.
సార్. బాగా చేసినారు.
చేస్తున్నారమ్మా.
కన్ను అయితే బాగా మాకేం బాగా చూసుకున్నారు.
అదేమ్మా మీకు అదే కావాల్సినది మనకి. ఎందుకంటే ఒక భగవంతుని సన్నిధిలో ఉన్నాం మనం. ఒక ఒక మంచి సంకల్పంతో సూర్యనారాయణ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఇలాంటి కార్యక్రమంతో ముందుకెళ్తున్నారు.
ఇంకా ఆయన వచ్చినాకనే మాకు సక్సెస్ అయింది.
మీ దాంట్లో మీ సమస్యలు కూడా మేము తెలుసుకొని ఫర్దర్గా మళ్ళీ మనం ఏం చేయాలనేది కూడా ఏమైనా రెక్టిఫై చేసుకోవాలా. వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇక్కడ మీకు ఏదన్నా ఇబ్బంది అవుతుందా?
కన్ను బాగా నీట్గా బాగా.
ఇబ్బంది ఏం లేదు. మొత్తం మీద శాంతారాం హాస్పిటల్ వారు బాగా చేస్తున్నారు. ఓకే, చాలా సంతోషమ్మా. ఓకే, సందర్భంగా సూర్యనారాయణ తాతగారికి చిరు సత్కారం. ఇంకా ఆరోగ్యంగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు దండి చేయాలని ఎందరో ఉంటారు మహానుభావులు, అందరిలో కొంతమంది ఉంటారు, వారికి మనసు ఉంటుంది. కేశవరెడ్డినా వారికి మనసు ఉంటుంది. మనము వాళ్ళకి ఏదో చేస్తున్నాడు కదా అని అనకూడదు. చేసే వాళ్ళని చేయిపినిలా ప్రోత్సహించాలా.
ప్రోత్సహించాల.
మంచి కార్యక్రమాలకి మనం ఎప్పుడు మీలాంటి ప్రజలు, రైతులు అందరూ ముందుండాలి. ఇలాంటి పెద్దలు ఎంపీపీ గారు ఎంతో ఎంతో లైఫ్ చూసినాడు. కేశవరెడ్డి అన్న కూడా ఎంతో మందిని చూసింటాడు. కాబట్టి ఇలాంటి పెద్దల్ని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ సందర్భంగా సూర్యనారాయణ తాత గారికి ఇంకా వంద ఏళ్ళు బతకాలని మేము కోరుతున్నాము.
మా ఈ రోజు నేను ఈ రకంగా ఉన్నా అంటే నా భార్య సహకారం చాలా ఉంది.
బాబా చూడమ్మా, మహిళ అందుకే మహిళ మహిళా మనులే మనకి దేశాన్ని వెళ్ళిన ఉన్నారు.
నిజంగా నా భార్య సహకారం లేనిది ఏమి, నా భార్య చాలా సహకారం ఉంది.
చెప్తేనే ఇప్పుడే మనకి తాళిబొట్లు కూడా ఇచ్చినారు స్వాతంత్రానికి.
ఎక్కడ పోయినా ఏం బాధపడదు, బాధపడేదిలా చేసి రాబో అని చెప్తుంది.
అని.
అక్కడ మా దగ్గర బంధువు ఉంటాను అక్కడ.
ఓకే, నమస్కారం అమ్మా.
నా భార్య సహకారం లేదు మీ దగ్గర లేను నేను, అది మాత్రం వాస్తవం. అది మీరు కూడా మీరు కూడా మన భర్తలకు సహకారం
చూడమ్మా అమ్మా, అది
రామంజీలు
ఆయన పేరు చెప్తురా పెట్టనా? నీ పేరు చెప్పు. శాంతారాం ఉన్నారు కదా, నేను నంద్యాలలో చదువుకోలేదు, నాకు తెలుసు వాళ్ళంతా. మీరు రండి మా.
ఇట్రామ్మా అక్కడ కూర్చో.
పైన ఉండదు, పైన అటు వరకు ఈ వరకు అడిగి సరిగా పెట్టి ముత్యాలు సరిగా.
ఇది కనిపిస్తుంది. ముందుదే బాగుందా? ఇది బాగుందా? చివరి లైన్ కనిపిస్తుంది, నంబర్స్ గుర్తుపట్టలేకున్నావా? ఇది చివరి లైను
ఇది అది రెండు కనపడుతున్నాయి బాగా.
బాగుందా? ఏది బాగుంది? అది బాగుంది.
ఎలా ఉందమ్మా కండ్లు?
బాగుంది, బాగుంది, బాగా నీట్,
బాగుందా? బాగా చేసినారా హాస్పిటల్లో? ఇక్కడ శాంతారాం హాస్పిటల్ కర్నూలులో బాగా చూస్తున్నారు.
బాగా కన బాగా చూస్తారు sir.
Okay okay, good good.
కానొచ్చేది బాగా కానొస్తుంది సార్, బాగా నీట్గా కానొస్తుంది.
అవులేమ్మా.
కన్ను కానరాక
ఓకే, ఇప్పుడు ఒక పక్క చేసినారా?
ఇప్పుడు ఈ నంద్యాల చేపించుకొచ్చుకుంటే ఈ కన్ను ఇప్పుడు ఇప్పుడు పోయి ఇప్పుడు చేయించుకున్నా సార్ నేను, బాగా కానొస్తున్నాయి, బాగా కానొస్తుంది.
రెండు ఇప్పుడు పోతారా? ఇప్పుడు బాగున్నాయి రెండు. Very good, very good. Okay, ఇప్పుడు ఈ కన్ను కోసం వచ్చినావు?
అద్దాల కోసం వచ్చిన సార్.
ఓహో, అద్దాల కోసం వచ్చినావు నువ్వు. Okay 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 okay.